ఇడుపు కాదమైన బిడ్డ ఇంటి మీద ఉన్నది. ఆని చూపి ఈని చూపి ఇంటి మీదనే ఉంటది. పక్కూళ్ళే మంచి సంబంధం ఉందట. నువ్వు పోయి చూడవైతివి, నన్ను చూడనీయవైతివి.
ఏంది బాగా మాట్లాడతాను?
మాట్లాడకుంటే ఏంది? బాగానే మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా.
ఎగిరెగిరి పడితే ఎండలేసి తొక్కుతా.
తొక్కు దా, తొక్కించుకుందామనే కూర్చున్నా. దా తొక్కు చూద్దా, ఏ పడి తొక్కుతావు తొక్కు. కొండంత రాగం తీసాట, నప్పతట్ట పాట పాడిందట నీ అసంటోడు. గట్టున్నది నా బతుకు.
ఏమైందని బతుక్కి? పాపం అని పల్లకెక్కితే చిన్నగా అయిందని సింహాసనం కావాలన్నారు దాని కాడికి నీ అసంటిది.
ఓ ఇక నువ్వు సింహాసనం ఎక్కితే కూసుండి కూసుండి పిర్రలు కాయలు కాసినాయి, పిర్రలు కాయలు కాసినాయి. అంగడికి పోయి గొంగడి తెని సాత కాదు కానీ సింహాసనం తెస్తారట, సింహాసనం.
గిసొంటి మోరదోపు మాటలు మాట్లాడితేనే ఊరు దాటిదాకా ఉరికించుకుంటా కొట్టబుద్ధి అవుతుంది.
ఏ కొట్టు, కొడతావా కొట్టు, ఏ పని కొడతావా కొట్టు. కుక్క బెదిరించాట, చెప్పెత్తుకపోయిందట.
ఏందే మొగన్ని పట్టుకొని కుక్క అంటున్నావు, కయ్యం పెట్టి కాపడం పెట్టే మాటలు మాట్లాడుతున్నావు.
ఆ ఇక నేను మాట్లాడిన అన్ని మాటలు, నువ్వు మాట్లాడేటి అన్ని సత్య పూసలు.
పరిగలేరా దాన్ని పల్లెకల కూర్చుని పెడితే గిట్ల నెచ్చలే రేగిపోతుంది.
ఓవర్ యాక్షన్ చేయకురా.
అవు, నువ్వు పటేల్ అయితివి, నేను పరిగలేరుకునేదాన్ని. జోగి జోగి రాసుకుంటే బూడిది రాలిందట.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావే? ఎన్ను పూసల గుద్దానంటే బొక్కలు కార పూసల కిరగాలే.
అరే ఏందుల్లా, మీ ఇద్దరికి ఊకే లొల్లేనా? మీ లొల్లికి గత్తారు రాను.